పహల్గాంలో ఉగ్రదాడి ఘటనలో మరణించిన భారతీయులకు బీఆర్ఎస్ రజతోత్సవ సభ ప్రాంగణం వద్ద నివాళులర్పించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు పార్టీ నాయకులు.
నిన్న జమ్మూ అండ్ కాశ్మీర్లో కాశ్మీర్లో జరిగిన టెర్రరిస్టు దాడి ఏదైతే ఉందో అందులో మరణించిన ఇరవై ఏడు మంది భారతీయులకి నివాళిగా ముందు ఒక రెండు నిమిషాలు అందరం కూడా లేచి మౌనం పాటించి ఆ తర్వాత మిగతా కార్యక్రమం చేసుకుంటాం. Thank you.